Shame, shame, Bittu failed in exams, shame, shame.
Bittu తన స్నేహితుల ముందు తనను అవమానించినందుకు చిలుక మిట్టుని శిక్షించాలని ఆలోచిస్తున్నాడు. బిట్టు నల్లటి బ్లాంకెట్ కప్పుకొని చీకట్లోని చిలుక దగ్గరగా వెళ్ళి గట్టిగా అరుస్తాడు. చిలుక భయపడిపోయి గట్టిగాను
మమ్మీ, మమ్మీ
అని అరుస్తుంది. చిలక అరుపులకి మమ్మీ డాడీ భయంతో పరిగెత్తుకు హాల్లోకి వస్తారు, ఏమైందో చూద్దామని. చిలక భయంతో వణికిపోతూ మమ్మీ డాడీకి చెప్తుంది,
ఒక దొంగ వెధవ మన ర్యాక్ వెనకాల దాక్కుని ఉన్నాడు.
మమ్మీ డాడీ తెలివిగా బ్లాంకెట్లో ఉన్న దొంగను గట్టిగా పట్టుకుని ముఖంపై రెండు చెంపదెబ్బలు వేసి పోలీసులకు కాల్ చేస్తారు. ఆపండి ఆపండి, నేను ఈ చిలకని భయపెట్టాలనుకుని ఈ పని చేశాను నేను, ఎందుకంటే అది నా స్నేహితుల ముందు అవమానం చేసింది.
బిట్టు నన్ను భయపెట్టాలనుకున్నాడు, కానీ వాళ్ళ అమ్మా నాన్న రెండు దెబ్బలు వేసారు. నాకు ఎంత సంతోషంగా ఉందో. హిప్పి హురే, హిప్పి హురే.